బీసీ రిజర్వేషన్ బిల్లుకి చట్టబద్ధత కల్పించేలా ప్రభుత్వం వెంటనే జీవో విడుదల చేయాలి. ఈరోజు నల్గొండ జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు దొడుకు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలోని గాంధీనగర్లో గల యాదవ్ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి మరియు బీసీ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర నాయకులు, మలిదశ తెలంగాణ ఉద్యమకారులు, ఓయూ జేఏసీ చైర్మన్ ఎనుగంటి రాజు నేత పాల్గొని మాట్లాడుతూ, గత ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇస్తామన్న నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లకు వెంటనే చట్టబద్ధత కల్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు. కేంద్ర ప్రభుత్వం మీద నెట్టివేయాలని చూసే సరైన పద్ధతి కాదని, చట్టం చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీదేనని తెలిపారు. వెంటనే రిజర్వేషన్లు పెంచే బిల్లుకు జీవో తీసి గవర్నర్కి పంపాలని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వెంటనే బీసీ బంధు ప్రకటించి నిరుద్యోగ బీసీ యువతకు ఇరవై ఐదు లక్షల రూపాయల రుణ సహాయం సబ్సిడీ కింద మంజూరు చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఇతర బీసీ నాయకులు మాట్లాడుతూ, యాభై సంవత్సరాల బీసీల పోరాట యోధుడు ఆర్ కృష్ణయ్య మీద కొంతమంది పగటి వేషగాళ్లు ఆయన వద్ద రాజకీయ ఓనమాలు నేర్చుకుని ఆయననే విమర్శించే పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించారు. అలాంటి వ్యక్తి మీద విమర్శలు చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలని, లేకపోతే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మునాస ప్రసన్నకుమార్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, యువజన సంఘం ప్రధాన కార్యదర్శి గద్దె నాగరాజు నేత, యాదవ్ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడు బెల్లి నాగరాజు యాదవ్, యాదవ్ హక్కుల రాజ్యాధికార సమితి రాష్ట్ర అధ్యక్షుడు చెల్ల కోటేష్ యాదవ్, జిల్లా కార్యదర్శి సట్టు యాదగిరి, జిల్లా కార్యదర్శి సూర ముత్యాలు, దేవులపల్లి నరసింహ, హరిబాబు, లింగయ్య యాదవ్, జులకంటి జానయ్య, అంబటి శివ, నామని ఆనంద్, ఎనిగంటి మధు, మోదాల రాంబాబు యాదవ్, మోదాల శ్రీనివాస్ యాదవ్, తాళ భద్రయ్య, జానపాటి శంకర్, గుండెబోయిన సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ప్రెస్ మీట్. దానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు పెద్దలు మిర్యాల యాదగిరి గారు, ఓయూ జేఏసీ చైర్మన్, బీసీ జాక్ రాష్ట్ర అధ్యక్షులు రాజు నేత ఈ ప్రెస్ మీట్కు ముఖ్య అతిథులుగా హాజరు కావడం జరిగింది. మనకు అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రావడానికి కారణమైనటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాం, జనగణనలో కులగణన చేస్తామని చెప్పిన మాట కట్టుబడి ఉండి చేయడం జరిగింది. దానిలోనే భాగంగా జాతీయ ఉపాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు ఆర్ కృష్ణన్న గారు బీసీల ప్రయోజనాల కోసమే గత యాభై సంవత్సరాల నుంచి ఉద్యమిస్తున్నటువంటి నాయకుడు, రెండు వేలకు పైగా జీవోలు తీసినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఉద్యమ నాయకుడు. అదేవిధంగా స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు తీయించిన ఘనత, రెండు వేల ఎనిమిదిలో ఆమరణ నిరాహార దీక్ష తీసి బీసీలకు ఇన్కమ్ క్యాష్తో ఎంబీబీఎస్, ఇంజనీరింగ్, ఐఐటి లాంటి విద్యా కోర్సుల్లో ఫ్రీగా ఇప్పించినటువంటి ఘనత చరిత్ర ఉన్నటువంటి ఆర్ కృష్ణన్న గారు బీసీలకు ముఖ్యమంత్రి ఇస్తామని ఎన్డీఏ కన్వీనర్ అయినటువంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చి ఆనాడు రెండు వేల పద్నాలుగులో ఎల్బీ నగర్ నుంచి పోటీ చేయించడం జరిగింది. దాని ఫలితంగానే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం టీడీపీ రావడం జరిగింది. బీసీలకు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నటువంటి బీసీ నాయకత్వం కూడా జాతీయ అధ్యక్షుడిగా డిక్లేర్ చే చేయడం జరిగింది. అప్పటి నుంచి యాభై సంవత్సరాల నుంచి పార్టీలో రాజకీయ ప్రక్రియ లేనిది ఆయన శాశ్వత పరిష్కారమే బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు వచ్చేంత వరకు మనకు న్యాయం జరగదని అనుకుని ఉద్యమిస్తున్నటువంటి ఆర్ కృష్ణన్న పార్టీలోని లాబింగ్ చేయడం వల్ల ఆనాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఎల్బీ నగర్ నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. తరువాత ఉన్నటువంటి పరిణామాల గురించి కాంగ్రెస్ పార్టీ కూడా మనకు బీసీలకు అండదండగా ఉన్నటువంటి పెద్దన్న పాత్ర పోషించినటువంటి ఆర్ కృష్ణయ్య గారికి రాత్రిలో రాత్రి వచ్చి వాళ్ళు జెండా ఒక ఏ ఏమాత్రం సభ్యత్వం లేనటువంటి ఆర్ కృష్ణన్నకు ఇచ్చి ఓటింగ్ శాతాన్ని పెంచుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆ ఉన్నటువంటి కాంగ్రెస్ ఆఫీసులో కూడా అడుగుపెట్టలేదు ఆర్ కృష్ణన్న గారు. దానిలోని భాగంగా వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ నుంచి, దానిలోని భాగంగానే బీజేపీ పార్టీ స్థానిక సంస్థల్లోనే కాదు అసెంబ్లీలు పార్లమెంట్లో కూడా మేము చట్టం చేసి మేము ఇస్తామని వారికి రాజ్యసభ సీటు ఇవ్వడం జరిగింది. ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఆర్ కృష్ణన్న వెంబటి తిరిగినటువంటి నాయకులు వారు లబ్ధి కోసం ఆనాడు రెండు వేల పదిహేడులో ఒక పార్టీ చీల్స్తే పక్కకు పోయి తన సొంత ప్రయోజనాలకు, వ్యవస్థ ప్రయోజనాలు పక్కకు పెట్టి సొంత ప్రయోజనాలకు పోయినటువంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి దానికి హర్షం కూడా వ్యక్తం చేయడం జరిగింది. దానికి ఆర్ కృష్ణన్న గారు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక సంస్థలకు పోవాలంటే ఇప్పుడు నలభై రెండు శాతం జీవో కూడా అసెంబ్లీలో తీయాలని చెప్పడం జరిగింది. పార్లమెంట్లో తొమ్మిదో షెడ్యూల్లో తీయకపోతే అది మధ్యలో అసు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో వేస్తే అది కొట్టుడు పోతుందని తెలిసి తెలవడం తెలుసు అన్నగారికి కూడా. కానీ జీవో తీస్తే ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల్లో కూడా బీసీలు నష్టపోరు. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లని యాభై శాతం పెంచకూడదని కోర్టులో వేసితే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది శాతానికి ఎన్నికలు జరగడం జరిగింది. అది అందరికీ తెలుసు. కానీ ఈ ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఆర్ కృష్ణన్న మీద విమర్శలు చేయడం జరిగింది. అది సరి అయిన పద్ధతి కాదు. బీసీలకు ఎప్పుడైతే న్యాయం జరిగే విధంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. వందల మంది నాయకత్వాన్ని, లక్షల మంది నాయకత్వాన్ని ఇచ్చిన ఘనత ఆర్ కృష్ణయ్య గారిది. ఖబర్దార్ బిడ్డ, ఇంకోసారి ఇలాంటి హెచ్చరికలు చేస్తే నల్గొండ జిల్లాలో తిరగనీయమని ఈ సందర్భంగా నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి హెచ్చరిస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. నా పేరు రాజు నేత, మలిదశ తెలంగాణ ఉద్యమకారుని, Osmania University J A C chairman, B C political J A C chairman, Telangana రాష్ట్రం. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లను పెంచుతామని ఎన్నికల ముందు హామీ ఇచ్చి కామారెడ్డి డిక్లరేషన్ సందర్భంగా హామీ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మేము ఐక్య పోరాటాల వేదిక ద్వారా, బీసీ సంఘాల ద్వారా, యువజన సంఘాల ద్వారా, మహిళా సంఘాల ద్వారా, జాతీయ బీసీ సంక్షేమం ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వాన్ని అదే ప్రశ్న మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం.
బాబాయ్.
అయ్యా, మీరు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని బరాబర్ చెప్పారు. కానీ పదమూడు నెలలు జ అవుతుంది ఇప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టక. మీరు వెనకాలకు పోయిర్రు. గ్రామీణ గ్రామీణ పంచాయతీల్లో పాలనా వ్యవస్థ మొత్తం కూడా కుంటుపడింది. ఎక్కడ కూడా పనులు జరగడం లేదు. మీరు ఎన్నికలు నిర్వహించకపోగా రిజర్వేషన్లు పెంచుతాం పెంచుతామని పదే పదే చెబుతూ మొన్నటికి మొన్న అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినాం, కేంద్రానికి పంపిస్తున్నామని చెప్తున్నారు. మేము అడుగుతున్నాము ఈ సందర్భంగా, మీరు మరి కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతామని మీరు ఎట్లా చెప్పిర్రు? అప్పుడే మీరు ఒకవేళ మేము పెంచలేము, బిల్లును చేసి ఢిల్లీకి పంపిస్తాము అని చెప్తే మీకు ఒక్కరంటే ఒక్క బీసీ ఓటు కూడా పడకపోతుండే కదా. అంటే తప్పించుకునే ప్రయత్నము, బీసీలను మళ్ళా మోసం చేయాలనేటువంటి ప్రయత్నం కదా. దీని గురించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తున్నటువంటి క్రమంలో గత యాభై సంవత్సరాల నుంచి బీసీలకు న్యాయం జరగాలి, మనమెంతో మనకంత వాటా దక్కాలి, బీసీల హక్కులు మొత్తం కూడా ఇతర పార్టీలు కాలరాస్తున్నాయని పోరాటం చేస్తున్నటువంటి గొప్ప మహానుభావుడు ఆర్ కృష్ణయ్య గారు. ఈరోజు బీసీల పక్షాన నిలబడి దాదాపు రెండు వేల పైచిలుకు జీవోలను తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారు. అదే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఆరు వేల ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ హాస్టళ్లు పెట్టారు. తద్వారా ఆరు లక్షల మంది విద్యార్థులు అందులో ఉచితంగా చదువుకుంటున్నారు. పదిహేను వందల గురుకులాలను పెట్టడానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారు.
లో అసెంబ్లీకి ఎలక్షన్ జరిగే సమయంలో కామారెడ్డిలో బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు దాదాపుగా పదిహేను నెలల తర్వాత దాన్ని అసెంబ్లీలో పెట్టి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్కి తెలపడం జరిగింది. కానీ దాన్ని వాయిదాలు వేయకుండా ఈ రాష్ట్రానికి సంబంధించిన విషయం కాబట్టి ఆ నలభై రెండు పర్సెంట్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక జీవో తయారు చేసేసి గవర్నర్ సంతకం తీసుకొని దాన్ని జరగబోయే ఎలక్షన్లో జరగబోయే దాంట్లో కూడా ముందు తీసుకోవాల్సిన ఆలోచన చేయాలని కోరుకుంటా ఉన్నాం. అదే రకంగా ఆ తర్వాత తదుపరి జరిగే కార్యక్రమానికి మన యొక్క నల్లగొండ తెలంగాణకు సంబంధించినటువంటి పార్లమెంట్ ఎంపీలందరూ కూడా దీనికి అంత పార్లమెంట్లో బిల్ పెట్టి పాస్ చేయడానికి కూడా వాళ్ళందరూ ప్రయత్నించాల్సిన బాధ్యత ఉన్నది బీసీల పై విషయం కానీ. కానీ ఏదో రకంగా కాలయాపన చేద్దాం, ఈ ఈ లోపలనే ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కాకముందే ఎలక్షన్ జరుగుదామనే ఉద్దేశం కనుక ఏ పార్టీకి ఉన్నా అది మంచిది కాదు. ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో గతంలో కొన్ని ఏళ్ల సంధి బీసీలు అంటే ఏంది, బీసీల ప్రభావం ఏందనేది ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వాళ్ళ ద్వారా కొట్లాడి బీసీలకు కలిగిన సహాయానికి ఆస్తులే కానీ, ఫీజు రియంబర్స్మెంటే కానీ, ఇంక ఏ రకమైనటువంటి కూడా సాధించడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి బీసీ ఉద్యమ నాయకుడు కాబట్టి ఎవరు కూడా బురద చల్లవలసిన పని లేదు. ఆ రకంగా తీసుకుపోవాలని కోరుకుంటా ఉన్నాం. ఈ రకంగా పార్లమెంటుకు పంపడానికి వాయిదాలు వేసుకుంటూ వేసుకుంటూ చేసేసి ఏదో తెలంగాణలో మళ్ళీ నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కాకుండా చేసేసి అన్ని రాజకీయ నాయకులకు అన్ని ఇట్లలో ఆ స్థానాన్ని కోల్పోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రయత్నము మంచిది కాదని రాజకీయ పార్టీలందరికీ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా మేము కొట్లాడుతున్నటువంటిది ఈ రిజర్వేషన్కు అందరూ సహకరించేసి, అన్ని రాజకీయ పార్టీలు సహకరించేసి ఈ ముప్పై రెండు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసేసి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ రోజుకి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు పైబడ్డా కూడా బీసీలు కేవలం ఓట్లు వేసే యంత్రాలుగానే మిగిలిపోయారు. ప్రతి సంవత్సరం ఎలక్షన్లో వీళ్ళు ఓట్లేస్తే ఓట్లు వీళ్ళయి, సీట్లు వాళ్ళే అనే క్రమంలో పోతున్నాయి.
తెలంగాణ వచ్చినప్పుడు కూడా కేవలం భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ విద్య, వైద్య, రాజకీయ పరంగా బీసీలు ఇప్పటికీ వెనుకబాటుగానే ఉన్నారు. కాబట్టి ఎప్పుడైతే రాజకీయంగా వీళ్ళు ఎదుగుతారో అప్పుడే వీళ్ళు భౌగ భౌగోళిక తెలంగాణతో పాటు సామాజిక తెలంగాణ కూడా లభిస్తుందని గ్రహించి ఎన్నో ఏళ్లుగా ఉద్యమాలు చేస్తున్నటువంటి బీసీ నాయకుడు జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణ గారు ఆయన జీవితకాల సారాంశమే చట్టసభల్లో బీసీలకు అర్హత కల్పించాలనే తన ధ్యేయంగానే తను ఏదైతే బీజేపీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అట్లాంటి ఆర్ కృష్ణ గారి మీద బురద జల్లేటువంటి స్థాయి వాళ్ళకి లేదని చెప్తున్నాను. ఇది ఇది ఈ ముఖంగా నేను ఏం చెప్తున్నానంటే, గతంలో మహాభారతంలో అర్జునుడు మహాభారత యుద్ధం అనంతరం ఎక్కడో గ్రామ మండల స్థాయి పోటీలోకి పోయినప్పుడు ఓడిపోవడం జరిగింది. తిరిగి వచ్చి ధర్మరాజుని అడిగిండట, ఏందన్నా అంత పెద్ద యుద్ధంలో నేను గెలిచినా గీడకి ఇంత చిన్న స్థాయి యుద్ధంలో ఓడిపోయి ఓడిపోయినంటే, ఓడిపించాడు అప్పుడు నువ్వు చేసిన యుద్ధంలో నువ్వు కాదురా గెలిచింది, శ్రీకృష్ణుడు గెలిచిండు, వెనక వెనక శ్రీకృష్ణుడు రాయాలా కాబట్టి నువ్వు గెలిచినవని చెప్పిండట. ఇవాళ మేము బీసీ ఉద్యమ నాయకులు అని అనుకుంటారు కూడా అది గ్రహించాలి. కాదు, మీరు ఒకప్పుడు అదే ఆర్ కృష్ణ నీడలో మీరు వెలిగిన మీకు ఇవాళ సమాజంలో గుర్తిస్తున్న విషయాన్ని కూడా మరవద్దని చెప్తున్నాను. కాబట్టి ఇట్లాంటి బురద జల్లు రాజకీయాలు మానేసి ఆ రోజు పాండవులు మాకు మేమెంతో మాకెంత ఐదుగురు ఇచ్చిన సాలని అయినప్పుడు కౌరవుల పరిస్థితి ఏమైందో ఇలా అగ్రవర్ణాల పరిస్థితి కూడా అదే అవుతుంది. మా శాతం మాకిస్తే బాగుంటుంది, లేకపోతే మేము రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలే కాదు ఎమ్మెల్యేలో కూడా ఏ జనరల్ స్థానంలో కూడా ఎగబడి మీకు అసలు ఏమి లేకుండా కూడా మేము చేసే హెచ్చరిక ఉంటుందని ఇందు మూలంగా చెప్పుకుంటున్నాను.
బీసీ ఉద్యమం అంటేనే దానికి మారుపేరైన బీసీల దళపతి అయిన ఆర్ కృష్ణయ్య గారి మీద ఎవరైనా అవాక్కులు చవాకులు పేలినట్లయితే వారికి రాబోయే కాలంలో గడ్డు కాలం ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఆయన మీద అవాకులు చవాకులు పేలకుండా మీరు మీ స్వశక్తితో ఏం చేయగలుగుతారో బీసీలకు అది చేయవలసిందిగా ఈ మీడియా ద్వారా వారిని హెచ్చరిస్తా ఉన్నాం. బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా వాళ్ళు చెప్పినది ఏందో దాన్ని ఇంప్లిమెంట్ చేసి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినాం, మా పరిధి అయిపోయిందని చేతులు దులుపుకుంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీలు ఊరుకోరని మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలోనే పాస్ అవడే కాదు, పార్లమెంట్లో బిల్లు పాస్ అయి దాన్ని అమెండ్మెంట్ చేయించుకొని రాబోయే ఏ ఎన్నికలలో అయినా బీసీలకి ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తేనే కాంగ్రెస్కు మరో అవకాశం ఉంటుంది తప్పితే లేదు బీసీలని మరోసారి వంచన చేయడానికి ప్రయత్నించిన ఏ కుటిల రాజకీయ నాయకునికైనా హెచ్చరిస్తా ఉన్నాం. బీసీలు గతంలో మాదిరిగా డబ్బులు తక్కువ ఉన్నా కూడా తెలివి మీకన్నా ఎక్కువ ఉందని చెప్పి మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. బీసీలు ఇప్పటికీ చాలా మేధోమదంతో ముందుకెళ్తా ఉన్నారు. వారిలో ఐక్యత ఇప్పటికీ బాగా పెరిగింది. వాళ్ళు తలుసుకుంటే మీలాంటి కుర్చీలు ఎన్నో సాధిస్తారు. బీసీలు ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రాలు చాలా ఉన్నాయి భారతదేశంలో. అవి గమనించి ఉదాహరణకు తమిళనాడు లాంటి రాష్ట్రాలు తీసుకున్నట్లయితే బీసీలేదే రాజ్యం, బీసీలే ముఖ్యమంత్రులు మంత్రులుగా ఉన్నారు. వారిని ఆదర్శంగా తీసుకొని మా బీసీలంతా ఇప్పటికే ఏకమైనరు. బీసీలకు ఎలాంటి అన్యాయం చేసే నాయకులకు ఇవే చివరి ఎన్నికలను హెచ్చరిస్తా ఉన్నాం. ఇది సాకుగా చూపి రాష్ట్ర ప్రభుత్వం పార్లమెంటుకు పంపిన మాకేమి మా పని అయిపోయింది అనుకుంటే ఇవాళ రేపు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం ఇస్తేనే మరోసారి కాంగ్రెస్కి అవకాశం ఉంటుంది. లేదంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి గడ్డు కాలం ఏర్పడుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారి మీద ఎవరైనా చిరుబుర్రులాడితే వారికి చివరి రోజులు దగ్గర పడ్డాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.